మనిద్దరి మధ్యలో ఏ జన్మలో ఏ తీరని రుణం ఉందో, మరెందుకు ఇంతలో ఈ బంధనం ఇన్నింతలు పెరిగిందో.
హలో ఫ్రెండ్స్, చూసారా మా బాబు చిన్నోడు తాత కూచి. వీడికి తాతయ్య అంటే అసలు మమ్మీ డాడీ కూడా అవసరం లేదు. సమ్మర్ హాలిడేస్లో వెళ్ళేటప్పుడు అలానే మొత్తం వన్ మంత్ ఎంజాయ్ చేశాడు.
అమాయకమైన నీ చిన్నారి నవ్వును ఏ తల్లి కందో, ఇటే నీ దారి ఉందని నిన్ను ఏ సుడిగాలి పంపిందో.
హాలిడేస్ అయిపోయిన తర్వాత వైజాగ్ వచ్చేసి ఇది టెన్ డేస్ అయిపోయింది. మళ్ళీ ఒక ఫంక్షన్ ఉందని అటెండ్ అయ్యామన్నమాట విజయనగరం దగ్గరలో.
పాపం పుణ్యం దేవుడికెరుక, పేదకు దొరికిన బంగారు కణిక, పాలు వెన్నా లేవనే అనక ప్రేమను తాగి పెరగవె సిలక.
అక్కడికి అమ్మా నాన్న వాళ్ళు కూడా వచ్చారు. సో ఇంకా అక్కడ వాళ్ళు వచ్చారు కనుక ఇంకా మాతో రారంట. స్కూటీ చూడండి ఎంత గట్టి పట్టుకుంటున్నాడు నాన్న స్కూటీ అనమాట అది. నాన్న ఎక్కడ వదిలిపోతారో వాడిని వదిలేసని చెప్పేసి.
వలేసే పాడు లోకం ఉండాయిక, ఇలా నా గుండెలోనే పూల రంకెలు ఉండిపోయింక,
అసలు ఫంక్షన్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నుంచి వాడు స్కూటీ ఎక్కి నుంచున్నాడు, మాతో ఎక్కడ కార్లో తీసుకొస్తామో ఆడు ఊరు వెళ్ళడం కుదరదు అని చెప్పేసి.
చూడండి ఏడుస్తాడు తాత కోసం.
ఇటే మున్నైనా గిలేస్తానే మరింక ఈ నీ వంక
చూడండి చూడండి.
తాతగారింటికన్నా తాతయ్య మామతో రిలేషన్ అనేది అలాగే బాండింగ్ ఉంటుంది పిల్లలకి.
రాలేదు.
మీ పిల్లలు కూడా ఇంతేనా? తాతయ్య ఇంటికి వెళ్తే రారు కదా. మా పిల్లలు అయితే ఇంతేనండి, తాతయ్య మామ ఉంటే వాళ్ళకి ఇంకేం అవసరం లేదు, అక్కడే ఉంటానంటారు.
జాగోరే బేతా.